ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ కళాకారుల బృందం తరఫున విజ్ఞప్తి మరియు మనవి చేస్తున్నాం. ఆర్య, గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలను కళారూపాల ద్వారా తెలియజేసేందుకు రెండు వేల పద్దెనిమిది మరియు పంతొమ్మిది సంవత్సరాల్లో ఆగస్టు నుండి మరియు జనవరి వరకు రెండు సంవత్సరాలు మేము ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ పథకాలను కళారూపాల ద్వారా తెలియజేయటానికి మారుమూల ప్రాంతాలు సైతం తిరిగి అన్నం అనగా, వాననగా, ఎండనగా, పడుకొని వసతులు లేక, డబ్బులు రాక అయినా అన్ని బాధలు దిగమింగుకొని అన్ని గ్రామాల్లో కేతా అంకులు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలో మేము ప్రభుత్వ పథకాలను కళారూపాల ద్వారా తెలియజేసేందుకు మా కళా బృందం వెళ్ళింది. అన్ని గ్రామాల్లో ప్రచారం చేశాం. అన్ని గ్రామాల్లో ప్రభుత్వ పథకాలను కళారూపాల ద్వారా తెలియజేసేందుకు వెళ్ళాం. కానీ మా దురదృష్టం ఏమిటంటే ఆ తదుపరి మా ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం జరిగింది. కొత్తగా వచ్చే ప్రభుత్వాన్ని మేము కళారూపాల ద్వారా చేసిన కార్యక్రమాలకు మాకు డబ్బు ఇవ్వాలని వారికి విన్నవించేందుకు ఎన్నోసార్లు కరపత్రాలు ఇవ్వడం జరిగింది, అర్జీలు ఇవ్వడం జరిగింది. మీరు పేటీఎం బ్యాచ్, మాకు సంబంధం లేదు, మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మేము ఇవ్వము, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోము అంటూ ఆనాటి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అయినా బాధలన్నీ సహించి ఓర్చుకొని మేము కళారూపాల్లో పాల్గొన్నాం. నిజంగా చెప్పాలంటే పండుకోవడానికి వసతి లేదు, తినటానికి తిండి లేదు, ఊళ్ళలో మారుమూల ప్రాంతాల్లో ప్రయాణం చేయటానికి వసతులు కూడా లేవు. ఆ టైంలో కొన్ని ప్రాంతాల్లో బస్సులు కూడా నడిచేదానికి అవకాశం లేని టైంలో మా డబ్బులు మేము వెచ్చించి ఆటోలో పోయి గ్రామ గ్రామాన గ్రామ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు కళారూపాల ద్వారా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలని తెలియజేశాం. మా అందరికీ ఈనాటి వరకు డబ్బు రాలేదు. ఎంతో డబ్బు మేము ఖర్చు పెట్టాం. దయవుంచి మాకు ఇవ్వాల్సిన డబ్బును మంచి వక్తలు, మంచి ముఖ్యమంత్రి, ప్రజాభిమానం చూరగొన్నటువంటి ప్రజా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మా కళాకారుల మీద దయ ఉంచి మాకు ఇవ్వాల్సిన డబ్బులు మీరు ఇవ్వాల్సిందిగా, మీరు ఇప్పించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులు ఒక నెల్లూరు జిల్లాలోనే దాదాపు ముప్పై మంది కళాకారులు రోగాలు వచ్చేప్పుడు బాగు చేసుకుని డబ్బులు లేక అష్ట కష్టాలు పడి చనిపోవడం కూడా జరిగింది. మీరు సక్రమంగా డబ్బులు కానీ ఇచ్చుంటే ఆ రోగాలు బాగు చేసుకొని బతికుండేవారేమో. ఇప్పటికీ మించిపోయింది లేదు. మా కళాకారులకు ప్రభుత్వం తరఫున రావాల్సిన బాకీ, ఒక మాటలో చెప్పాలంటే బాకీని మాకు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. అంతేకాకుండా ఏ ప్రభుత్వం చేయలేనటువంటి ప్రభుత్వాలన్నీ ఆనాటి నుండి రామారావు గారి నుండి నేటి చంద్రబాబు నాయుడు వరకు కళారూపాల ద్వారా ప్రభుత్వ పథకాలను కళాజాతర పేరుతో ఆయా గ్రామాలు పంపించి కళాకారులను ఆదుకుంటున్నటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. కావున మా మీద దయ ఉంచి మాకు డబ్బులు ఇప్పించడమే కాకుండా కళాకారులకు కూడా అవకాశాలు ఇచ్చి వారి జీవనోపాధి కూడా ఉపయోగపడమని మనవి చేస్తున్నాం. మీ మేలు ఎన్నటికీ మరవము. చంద్రబాబు నాయుడు గారంటే ఒక విజన్, ఒక సంపద సృష్టించే వ్యక్తి అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఆ సంపద సృష్టించే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవ్వాల్సిన కొద్దిపాటి డబ్బును దయతో, ప్రేమతో, అనురాగంతో మాకు ఇప్పించమని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఇట్లు మీ అభిమానులు కళా బృందం కేతాంగురు అధ్యక్షులు కేతా సుబ్బారావు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి కళా బృందం తరపున నా హృదయపూర్వక అభినందనలు. సార్, మీ ప్రభుత్వంలో మేము గ్రామదర్శిని, జన్మభూమి ప్రోగ్రాలు వెంకటగిరి మండలంలో వందకు పైగా చేశాము. ఆ చేసినప్పుడు ఎన్నో కొన్ని కొన్ని బాధలకు గురయ్యాం. తర్వాత జన్మభూమి ప్రోగ్రాము, గ్రామదర్శిని ప్రోగ్రాము విజయవంతంగా అందరినీ మెప్పించి అందరి అందరి మన్ననలు పొంది దాంట్లో మీరు పంపించిన పాటల రూపంలో, కిట్ల రూపంలో, చిన్న చిన్న నాటికల రూపంలో ప్రదర్శ ప్రదర్శనలు ఇచ్చాము. అందరూ మెచ్చుకున్నారు. తర్వాత ఆ కార్యక్రమాలకు సంబంధించిన అమౌంటు కళాకారులకి అందలేదు. మామూలుగా కళాకారులు అనేవాళ్ళు కష్టాల్లోనే ఉంటారు. కష్టాల్లో పుట్టి కష్టాల్లోనే పెరిగి కష్టాల్లోనే ఉంటారు ఎక్కువగా. అందుకని వాళ్ళకి ఆనాడు మీ ప్రభుత్వం ఓడిపోయిన దానివల్ల మాకు రావాల్సిన బకాయిలు రాలేదు. ఇప్పుడు మరలా తిరిగి మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆనాటి కష్టాన్ని మీరు గుర్తించి కళాకారులకు మేలు జరగాలని మీరు మళ్ళా మీ దృష్టిలోకి తీసుకొని వాళ్ళకి రావాల్సిన అమౌంట్ని మీరు తొందరగా వాళ్ళకి అందజేస్తే వాళ్ళు ఎంతో ఆనందపడతారు. వాళ్ళ కుటుంబాల్లో ఈ కనీసం ఒక ఒక్కొక్క టీంకి లక్ష రూపాయలు రావాలనుకోండి, ఆ లక్ష రూపాయలు లేక వాళ్ళ కుటుంబాల్లో ఎన్ని బాధలు పడ్డారు అనేది నేను కళ్ళారా చూశాను. అందువల్ల దయచేసి మీరు ఆ బకాయిలని ఎంత తొందరగా అవకాశం ఉంటే అంత తొందరగా కళాకారులకు అందజేసి, ఇంకా ఇలాంటి ప్రోగ్రాములు మీ ప్రభుత్వంలో సృష్టించి మాకు చేయమని ఇంకేదన్నా అనుమతి ఇస్తే మేము ఆ ప్రోగ్రాలు మళ్ళా కూడా చేసి మీ ప్రభుత్వం గొప్పతనాన్ని చాటి చెప్పేదానికి మాకు అవకాశం ఉంటుంది. మామూలుగా ఇంతకుముందు కళాకారుల్ని ఇంత మా ఇంత ఇంత మాదిరిగా ఎవరు ప్రోత్సహించలేదు. గత ప్రభుత్వంలో నా చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించారు, కళాకారులను సంతోషపెట్టారు. కానీ ఆ ప్రభుత్వం రాని దానివల్ల బ్రేక్ అయింది. ఓకే, దానికి మనం ఏమి బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మరలా మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు దయచేసి మాకు రావాల్సిన బకాయిలు అందజేస్తే మళ్ళా మా జీవితాల్లో కొంచెం సంతోషాన్ని చూస్తామని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే.